హై వ్యూవర్స్, ఈ న్యూస్ ఒకటి రెండు క్రాస్ చెక్ చేసా కొంచెం భయం వేసింది నాకు. సంచార జాతుల వాళ్ళు ఉంటారు, బిచ్చగాళ్ళలాగా ఉంటూ ఉంటారు, బిచ్చం ఎత్తుకుంటూ ఇంకా అక్కడెక్కడ గుడారాలు వేసుకొని జీవనం సాగిస్తూ ఉంటారు. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ నిద్రపోతూ ఉంటారు నైట్ టైం. వాళ్ళు నరరూప రాక్షసులు అన్నట్టుగా ఇప్పుడు నాకు కనిపిస్తుంది. నిర్మల్ జిల్లా భైంసా మండలం దగ్గర చింతలబోరి అనే ప్రాంతం. కొంతమంది సంచార జాతుల వాళ్ళు కోతులని చంపి ఆ కోతుల యొక్క మాంసం వండుకొని తిన్నారు. ఎలారా నాయన కోతుల మాంసం తిన్నారా? ఆ తలకాయి కాళ్ళని కాల్చుకొని తిన్నారు. మాంసం అంతా వండుకొని తిన్నారు, తలకాయ కాళ్ళని కాల్చుకొని తింటున్నారు. ఆ మూమెంట్లో వాళ్ళ వాళ్ళ మధ్య ఏదో గొడవ జరిగింది. అందులో ఇంకొకడు ఏం చేశాడు, ఊరిలోకి వెళ్ళిపోయి మేము ఇట్లా సంచార జాతుల వాళ్ళని అడుక్కుంటూ జీవనం సాగిస్తూ ఉంటాం, మేము మీ ఊరిలో కోతులు చంపుకొని తిన్నాం అని చెప్పి అన్నాడు. ఈ ఊళ్ళు ఎక్కడున్నారు ఏంటంటే తీసుకెళ్ళి చూపించాడు. ఊరిలో అంతా కలిపి పట్టుకున్నారు. నాలుగు బీగితే ఏమో మేమే తిన్నామని చెప్పి నిజం చెప్పారు. దెబ్బకు పోలీసులు కేసు బుక్ చేసి లోపలేశారు. చూడండి, నరమాంస భక్షకులు అంటే ఇటువంటి వల్ల కాదా? సో మీరు అతి మంచితనంతోనో అతి జాలి గుణంతోనో ఎవరు పడితే వాళ్ళు అడుక్కోవడానికి వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కబుర్లు చేయడం, వాళ్ళకి దాన ధర్మాలు చేయడం చేయకండి. అండ్ అవతారం తేడాగా ఉండి భిక్షాటన చేసుకుంటూ అటు ఇటు తిరుగుతుంటే వాళ్ళ దరిద్రం కూడా రానివ్వకండి. అండ్ పోలీసులు కూడా దయచేసి ఈ రకంగా భిక్షాటన చేసుకుంటూ ఊళ్ళో తిరుగుతూ ఏ పడితే తింటూ ఉండే వాళ్ళని మీరు గుర్తించి వాళ్ళని సక్రమంగా ఉంచేలా చూడండి. వాళ్ళకి ఏదో ఒక ఉపాధి కల్పించి బతికేలా చేయండి.